మనం గిరి ప్రదక్షిణ జీరో బై ఫోర్టీ నుంచి స్టార్ట్ చేసి ఈ మధ్యలో ఉన్నదంతా కొండ అన్నమాట. కొండ చుట్టూ తిరిగి మళ్ళీ స్టార్టింగ్ వరకు రావాలి. మేము ఇప్పుడే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాము. ఫస్ట్ చాలా అంటే చాలా యాక్టివ్గా స్టార్ట్ చేసినాం శివనామ స్మరణంతో. ఇదే అండి ఈస్ట్ గోపురం అనేది. ఇక్కడ నుండి స్టార్ట్ చేసినాం. ఫస్ట్ మేము రెండు లింగాస్ కంప్లీట్ చేసుకున్నాం. మొత్తం ఎనిమిది లింగాస్ ఉంటాయి. వాయులింగ, ఈశాన్యలింగ, యమలింగ అని అలా ఎనిమిది లింగాస్ ఉంటాయండి. అవైతే చాలా బాగున్నాయి. మేమైతే నైట్ స్టార్ట్ చేసినాం గిరి ప్రదక్షిణం కాబట్టి మాకు కొన్ని లింగాస్ క్లోజ్ చేసి ఉన్నాయి టెంపుల్స్ అప్పటికి, కొన్ని మాత్రం ఓపెన్ చేసి ఉన్నాయి. అవి దర్శనం చేసుకున్నాము, చాలా బాగున్నాయి. ఇలా రో గిరి ప్రదక్షిణం మధ్యలో ఇలా జింకలు చాలా బాగున్నాయి. వాటికి ఫుడ్ కూడా ఫీడ్ చేసాం మేము. అవైతే చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి. మేము కూడా చాలా ఎంజాయ్ చేసినాము ఒక ఫైవ్ మినిట్స్ ఆగి. ఇక్కడ మధ్యలో అలసిపోయే టైంలో ఒక టెంపుల్లో వాళ్ళంతటా వాళ్ళే పిలిచి ఎవరైతే దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ ప్రసాదం అని చెప్తే మేము దర్శ ప్రసాదం కోసం కాదులేండి, అక్కడ ఉన్న డెకరేషన్ కోసం అలా వెళ్ళి చూసాం. చాలా బాగుంది అక్కడ కూడా విగ్రహం. ఇక్కడ అడవి పందిని చూసామండి. నైరుతి లింగం ఇదైతే చాలా బాగుంది. అసలు ఈ లింగాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఊరికే అయితే పెట్టలే కదా మన పూర్వీకులు. చాలా అంటే చాలా నచ్చింది. ఇక్కడ ఇది ఇది అయితే లాస్ట్ లింగం అండి మేమైతే చూసింది. తర్వాత అన్నీ క్లోజ్ ఉన్నాయి. చాలా ప్రశాంతంగా నెమ్మదిగా నడుచుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళి నొప్పులైతే at the end of the day వచ్చినాయి. బట్ తర్వాత డే మాత్రం నొప్పులు లేవు, ఎందుకంటే దేవుని కోసం నడిచినాం కదా, నొప్పులు ఉండేవి మనకి. అలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. ఇది వచ్చేసి వేరే టెంపుల్, వేరే లింగ అన్నమాట. మ్యాక్సిమం తీయడానికి ట్రై చేసినా కానీ అక్కడ ఆల్రెడీ క్లోజ్ చేసి ఉండడంతో ఇక తీయలేకపోయాను. ఇది వెంకటేశ్వర స్వామిది పాదాలు, చాలా నచ్చింది ఇది కూడా. ఇది వరుణలింగం. ఇక్కడ ఒక ఆవును చూసామండి. దానికి నాలుగు నాలుగు కాళ్ళును పైన రెండు కాళ్ళు వచ్చాయి. నేనైతే ఇప్పటివరకు చూడలేదు అలా. ఇగో ఇక్కడ ఒక ఫారినర్ ఇలా డ్యాన్స్ చేస్తున్నాడు. ఎవరు చెప్పినా ఆగలేదు, బట్ ఫుల్లీ కాన్షియస్గా డ్యాన్స్ చేస్తున్నాడు శివనామ స్మరణంతోనే. ఇక్కడ మనం chains, different different chains, jhumkas అన్నీ ఇలా అమ్ముతున్నారు. అప్పటికే మా పని అయిపోయింది, చాలా స్వెట్టిష్ ఉన్నాం మేము. కానీ పక్కన అలా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అవి ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ మాకు ఒక పెద్ద విగ్రహం లాంటిది అవుపడింది. శివుడును పార్వతి సగం సగం ఉన్నారు. శ్రీ అర్ధనారీశ్వర స్వామి.
చాలా చాలా ఆశ్రమాలు కూడా ఉన్నాయి మధ్య మధ్యలో. వరాహి స్వామి కూడా ఉన్నారు. ఏం లేదండి, పవన్ కళ్యాణ్ దీక్ష తీసుకున్నాడు కదా మొన్న, ఆ స్వామి ఇక్కడ అన్నట్టు. మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. ఇలా మధ్యలో కాళ్ళు బాగా నొస్తున్నాయని మసాజ్ కూడా చేసుకున్నాము. ఎందుకంటే సాక్స్ లేకుండా నడిచినాం కదా, దట్టు అది డాంబర్ రోడ్, సిమెంట్ రోడ్ అయినా కూడా ఏమో అనుకోవచ్చు కానీ డాంబర్ రోడ్ మొత్తం ఎక్కడికక్కడికి కోసుకపోయినాయి కాళ్ళు. ఇది వేరే లింగం అండి, వాయులింగం, చంద్రలింగం. ఇక్కడ నేను ఒక స్పెషాలిటీ గమనించాను. ఈ ఈ చంద్రలింగం దగ్గర మనము ఏమంటారు, ఇట్లా మనం ఇట్లా ఒక గేమ్ ఉంటుందండి, పిచ్చి కొట్టుడు అనే ఐడియా ఉంటే మీకు ఓకే. అట్లా ఇలా మనము ఏ ఎన్ని రాళ్ళు అట్లా అమర్చుతామో అంత పెద్ద అంతస్తులు కడతామని అన్నారు అక్కడ. కాకపోతే అక్కడ రాళ్ళు దొరకలేదు మాకు అంత నైట్ కాబట్టి మేము ట్రై చేయలేదు. ఇది Moksha Margam అన్నమాట. దీనిలో పడతామా పట్టమా చాలా భయమేసింది. ఎందుకంటే చిన్నపిల్లలు ఏడుస్తున్నారు లోపల పోయి, కొంచెం ప్యానిక్ అయిపోయినా. బట్ దీనిలో నుంచి వస్తే మనం చేసిన తప్పులు ఇప్పటివరకు పాపాలు ఉన్నాయి అన్నీ పోయి మనం మోక్షం వస్తుందంట. సో మేమైతే అలా వచ్చేసాం బయటికి. ఎందుకు అందరు చాలా కష్టపడ్డారు కానీ చాలా ఈజీగా వచ్చేసాం. ఇంకొక లాస్ట్ కిలోమీటర్ ఉంది. లా పద్నాలుగు కిలోమీటర్లు అన్ని కిలోమీటర్లు ఒక ఎత్తు, లాస్ట్ కిలోమీటర్ ఒక ఎత్తు అంట. అయిపోయింది. గుడి అవుపడుతుంది, కాకపోతే కాళ్ళు ముందు రావట్లేదు నడవడానికి. కానీ ఓపిక తెచ్చుకొని నడిచాం. అయిపోయింది. లాస్ట్కి వెళ్ళి మళ్ళీ ఒక కొబ్బరికాయ కొట్టి మళ్ళీ దీపం అవన్నీ చేసి గట్టిగా మొక్కేసుకున్నామండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సాక్స్లతో మాత్రం నడవకండి. అంతే అండి. Please do subscribe to my channel. Bye bye.